హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహికా ట్రూత్స్ గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి స్త్రీ తప్పక ఈ వీడియోని చూడండి చాలామంది స్త్రీలు గడపకు ప్రతి రోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు కొంతమంది కేవలం మంగళవారం శుక్రవారం రోజుల్లో మాత్రమే రాస్తారు ఇంకొంతమంది అది కూడా చేయరు పండగలకు పబ్బాలకు మాత్రమే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు ఇలా గడపకు పసుపు కుంకుమ రాయడం వలన సూక్ష్మ రూపంలో ఉన్న క్రీములు చనిపోతాయని మనందరికీ తెలిసిన విషయమే కానీ గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనుక మనకు ఎన్నో తెలియని రహస్యాలు ఉపయోగాలు ఉన్నాయి మరి ఆ రహస్యాలు ఏమిటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి గడపకు పసుపు రాసి కుంకుమ ఒట్లు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది పసుపు మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా వాటి అన్నింటినీ కూడా నివారణ చేస్తుంది గడపకు పసుపు గుమ్మానికి తోరణమంటే ఆ ఇల్లు ఎంతో కలకలలాడుతూ ఉంటుంది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టే గృహిణి యొక్క భర్తకి కష్టం అనేది రాదు ఇలాంటి ఇళ్లలో ఆదాయం బాగుంటుంది సుఖ సంతోషాలు ఉంటాయి అలాగే ఆ ఇల్లు సర్వ సౌఖ్యాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది పిల్లలు మంచి ఆశయాలతో పెరిగి కుటుంబానికి మంచి ఉన్నతిని తెస్తారు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే కూతురు లాంటి కోడలు కొడుకు లాంటి అల్లుళ్ళు వాళ్ళు వస్తారు గడపకు పసుపు రాస్తే ఆ ఇంట్లోకి ఎప్పుడూ అదృష్టం నడుచుకుంటూ వస్తుంది గడపకు పసుపు రాసే సంప్రదాయం పాటించే ఇంట్లో పిల్లలకు ఆలస్యం కాకుండా తొందరగా వివాహం జరుగుతుంది సమయానికి వివాహం జరగడమే కాకుండా మంచి వరుడు వధువు వస్తారు మన పిల్లల మనసును అర్థం చేసుకునే వాళ్ళు అలాగే మంచి అలవాట్లు ఉన్న వ్యక్తులు ఎప్పుడు విడిపోని వాళ్ళు వస్తారు అలాగే శుక్రవారం గడప పూజ చేస్తే చాలా మంచిది ఇంట్లో గల్లు గల్లు మన లక్ష్మీదేవి ఆనంద తండవం చేయాలంటే ఆడవాళ్ళు శుక్రవారం పూట గడప పూజ చేయాలి అయితే ఈ గడప పూజ ఎలా చేయాలంటే ముందు గడపను మూడుసార్లు నీళ్ళతో కడగాలి మూడు సార్లు కడిగిన తర్వాత పాలు పోసి పాలతో గడపను రుద్దాలి ఆ తర్వాత మళ్ళీ గడప నీళ్ళతో కడగాలి ఇలా కడిగిన తర్వాత ఒక పళ్ళంలో ప్రమిదను పెట్టి ప్రమిదలు ఆవునయ్యి పోసి మూడు వత్తులు వేసి గడప దగ్గర దీపం పెట్టాలి అయితే దీపం పెట్టే ముందు చక్కగా గడపకి పసుపు రాసి కుంకుమ ఒట్లు పెట్టి పువ్వులు పెట్టాలి అప్పుడు దీపం పెట్టాలి అక్కడ అటుకులు బెల్లం గడప దగ్గర నైవేద్యంగా సమర్పించాలి నైవేద్యం పెట్టిన తర్వాత గడప దగ్గర దీపం వెలుగుతున్నంతసేపు ఆడవాళ్లు నిద్రపోకూడదు ఇలా శుక్రవారం పూట ప్రత్యేకంగా గడప పూజ చేసినట్లయితే ఆ ఇంట్లో గల్లు గల్లు మన మహాలక్ష్మిదేవి ఆనంద తాండవం చేస్తుంది అలాగే శుక్రవారం పూట గడప పూజ చేసేటప్పుడు ఓం మహాలక్ష్మి నమో నమ ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఆడవాళ్ళ గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి ఎంతో ఆనందంతో మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీప్రదం గుమ్మానికి పసుపు రాయడం వలన మన ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకంటుతుంది ఆ పసుపులోని యాంటీబయోటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళకు శుద్ధి చేస్తుంది కాళ్ళలోనే అనేక రకాల సూక్ష్మజీవులు ఈ పసుపు దూరం చేస్తుంది గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లలో పిల్లలు చెప్పిన మాట వింటారు వృత్తిలో అభివృద్ధి చెందుతారు ఇలాంటి ఇల్లు సుఖ సంతోషాలతో స్వర్గతుల్యంగా ఉంటుంది గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలు కూడా కట్టడం వలన మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకునే ఆక్సిజన్ ను వదులుతాయి ఇలా హిందూ సాంప్రదాయంలో ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఉన్నాయి గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి పడిపోతే ఏదైనా చెడు జరుగుతుందేనో చాలామంది భయపడిపోతుంటారు కానీ అలా భయపడాల్సిన అవసరం లేం లేదు పసుపు కుంకుమలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లు భావించాలి అలాగే భూదేవికి పూజలు చేసినట్లు కూడా భావించాలి అప్పుడప్పుడు మెయిన్ డోర్ మీద పసుపు నీటిని చల్లడం వలన మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఆకర్షింపబడుతుంది మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది అలాగే ఆర్థిక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి శాస్త్రాన్ని అనుసరించి పసుపును గురుగ్రహానికి సౌభాగ్యానికి సంపదలకు అదృష్టానికి ప్రత్యేకంగా చెప్తారు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం వలన గురు శత్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభ్యమవుతాయి ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి అస్సలు వెళ్ళదు అలాగే ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ గాథ కూడా ఉంది అదేమిటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు ఆయనకు ఒక గురువు గారు ఉండేవారు ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు పుత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడు గురించి తపస్సు చేస్తాడు ఆయన ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు అప్పుడు ఆ గురువు తన కుమారుణ్ణి బ్రతికించమని కోరాడు బ్రహ్మదేవుడు నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిల్లు ఊర్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లు తీర్చిద్దామని చెప్తాడు గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిల్లు ఊడ్చి వారికి నచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు దాంతో అది చూసిన బ్రహ్మ సంతోషించి అతని కుమారుడిని బ్రతికించాడు అప్పటి నుంచి రాజ ప్రజలందరూ ఉదయం సాయంత్రం వాకిల్లు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తే ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు ముగ్గు వేసే పొడిని ముగ్గు పొడి అని కూడా అంటారు ముగ్గుతో లేదా బియ్యం పిండితో లేదా రెండు కలిపిన మిశ్రమంతో కూడా రంగవల్లి వేస్తారు ముగ్గు వేసేదానికి రెండు వైపులా రెండేసి అడ్డ గీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తూ ఉంటారు కొందరు రోజు ముగ్గులు వేయలేక పెయింట్ వేసిస్తూ ఉంటారు కానీ దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు ఏ రోజు ఆ రోజు బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితోనో వాకిలి ముందు ముగ్గులు పెట్టాలి అప్పుడే అది ముగ్గు అవుతుంది అలాగే దానిని ముగ్గుగా శాస్త్రం అంగీకరిస్తుంది తద్వారా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆకర్షిస్తుంది ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి అప్పటి రోజుల్లో సాధువులు సన్యాసులు బ్రహ్మచారులు తిరిగి భిక్షం అడిగేవారు ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్ళకు వెళ్ళి అడుక్కునేవారు కాదు ఏ ఇంటి ముందు అయితే ముగ్గు లేదు అక్కడ అశుభం జరిగిందని గుర్తు అందుకే మరణించిన వారికి శ్రాద్ధకర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గులు వేయరు శ్రాద్ధ పూర్తి అయిన వెంటనే అది మధ్యాహ్నమైన సరి ముగ్గును వేస్తారు ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో వారు ఆయురగ్యులతో సిరి సంపదలతో వర్దిలుతారు ఇంటి ఎదురు గుమ్మానికి లక్ష్మీ ద్వారం అని అంటారు ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారితో సమానం అందుకని గుమ్మంను అస్సలు తొక్కవద్దు అలాగే గుమ్మంపై కూర్చోకూడదని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు ప్రతిరోజు హిందూ సాంప్రదాయ పద్ధతిలో గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలతో ఉంటుంది పసుపు గుమ్మానికి రాసిన సాంప్రదాయం మనకు పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది పట్టణాలు అపార్ట్మెంట్ల సంస్కృతిలో ప్రధాన గుమ్మానికి తప్ప ఇంకా ఇక్కడ ఇక్కడ గదులకు గుమ్మాలు సరిగ్గా కనపడవు ఆఖరుకు గదులు కూడా చాలా ఇరుకు ఇరుకుగా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది అసలే గదులు ఇరుకు పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగానే పరిస్థితి వచ్చేసింది కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మం ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోవాలి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నష్టం వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి